పూజలు, నోములు, వ్రతాలు, వాయినాలు ఇవన్నీ చేసే విధానం మారుతూ వచ్చాయండి. చిన్నవారిలో చాలా సందేహాలు ఉన్నాయి. అలాగే చిన్నవాళ్ళలో కాదు, మునుపు చేసి ఉన్న వాళ్ళలో కూడా చాలా సందేహాలు, బుర్ర నిండా ఏవేవో ఆలోచనలు, ఇవన్నీ తొలగించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో సమస్య ఏమీ లేదండి పెద్దగా. ఎవరింటి ఆచారాలు వాళ్ళు పాటిస్తూ, ఎవరు పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ సలహాలు తీసుకుంటూ, కొత్త కొత్త పోకళ్ళకు అలవాటు పడకుండా మన ఆచారాల్ని మనం అలవాటు చేసుకుంటూ అవే జరుపుకుంటూ ఉంటే ఆ పూజా విధానమే మనకి సరైందని మనం గుర్తించాలి. ప్రత్యేకించి ఇది శ్రావణ మాసం కాబట్టి చెప్తున్నాను. వాయినాలు ఇచ్చే ముందు మీరు ముత్తైదువుల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని ఆలోచించేస్తారు. వాళ్ళు వయసులో చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా, ఇవన్నీ మీకు కొత్త కొత్త సందేహాలు. సాక్షాత్తు గౌరీదేవేనండి. చిన్నవని పెద్దవని వయసు తారతమ్యం ఏమీ ఉండదు. వాళ్ళకి కాలుకి పసుపు రాయొచ్చు, చక్కగా నమస్కరించుకోవచ్చు. కొంతమంది ఏమంటున్నారంటే కాలు పట్టుకోకూడదు, మేము చిన్నవాళ్ళం అంటున్నారు. చిన్న పెద్ద తారతమ్యం ఉండదు ఇక్కడ, వయసు కాదు. సాక్షాత్తు గౌరీదేవి కాలు పట్టుకున్నట్టే ఆ వాయనం గౌరీదేవికి ముట్టినట్టే అన్నమాట. ఎటువంటి వారికి వాయనం ఇవ్వాలి అని చాలా సందేహాలు ఉంటాయి మీకు. మన కులమేనా, మన గోత్రమేనా, బాగా డబ్బుందా, ఒంటి నిండా బంగారం వేసుకున్నారా, ఎక్కడో ఉన్న వాళ్ళని వాయనంకి పిలుస్తారు. 30-40 కిలోమీటర్ల నుంచి వచ్చి వాళ్ళు కారులో వచ్చి వాయనం తీసుకుంటారు. అటువంటి తప్పిదాలు ఏం చేయకండి. ముత్తైదువులు అంటే ఎవరో కాదండి, మన వీధిలో ఉన్న వాళ్ళు, మన పక్కన ఉన్న వాళ్ళు, మన ఎదురున్న వాళ్ళే. ముత్తైదువులు అంటే భర్త ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ముత్తైదువు కిందే లెక్క వస్తుంది. భర్త లేని వారిని పూర్వ సువాసిని మహిళలు అంటారు. మునుపటి నేను వీడియో చేశాను చూడండి. దయచేసి వాయనం ఇవ్వడానికి పిలిచి వారిని అవమానించకండి, అవమానించొద్దు. ఇక్కడ పేద ధనిక భేదాలు చూపించొద్దు. ఎందుకు చెప్తున్నానంటే వాయనం ఇవ్వటానికి అని పిలిచి డబ్బున్న వాళ్ళకి ముందు మర్యాదలు చేయటం, వారికి ఏవో రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వటం, ఈ పేదవారిని వెయిట్ చేయించటం, వాళ్ళని చిన్న చూపు చూడటం చేస్తున్నారు. మీకు ఎవరైనా సరే 5గురు ముత్తైదువులు చాలు. వాళ్ళు పేద ధనిక లేకపోతే కారులో వచ్చారా ఓడల్లో వచ్చారా చూడకండి. మీ ఇంటికి వచ్చిన వాళ్ళు గౌరీదేవి, ఆ వాయనం గౌరీదేవికి ముట్టినట్టే. వాయనం ఇవ్వడానికి పిలిచి మీరు ఇటువంటివన్నీ చేస్తే ఆ గౌరీదేవికి వాయనం ముట్టదు, అది వేస్ట్ అయిపోయినట్టే లెక్క వస్తుంది. కాబట్టి మనం చాలా చక్కగా మర్యాదతో అమ్మవారిని కొలుచుకున్న దృక్పథంతోనే చేయండి. ఆకు వక్క అరటిపళ్ళు జాకెట్ మొక్క ఇదే వాయనం అండి. అందులో బంగారపు పువ్వులేసామా అయితే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చామా అని మనం ఏం ఆర్భాటం చేయని అవసరం లేదు. ఎంతవరకు చేస్తే ఆ వాయనం ముట్టిద్ది అది తెలివిగా మసులుకొని ఖర్చు తగ్గించుకొని చక్కగా అందరినీ మంచి చేసుకోండి.